తండ్రి కుమార పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక ఈనాటి జీవవాక్యం మీరిట్లు ప్రార్థింపుడు తండ్రి నీ నామము పవిత్ర పరపబడునుగాక నీ రాజ్యము వచ్చునుగాక లూకా శుభవార్త పదకొండవ అధ్యాయము రెండవ వచనము ప్రియ దేవుని బిడలారా సహోదరి సహోదరులారా ప్రభు నామములో మీకు శుభములు కలుగునుగాక గాక ప్రభువైన దేవుడు తన కృపతో శాంతితో మిములను నింపును ఈనాటి జీవవాక్యం ద్వారా ప్రభు ప్రార్థనలో ఉండవలసిన రెండు ముఖ్య అంశాలను తెలియజేస్తున్నాడు మొదటిది ప్రభు నామము పూజింపబడాలి అని ఇప్పుడును ఎప్పుడును ఎల్లప్పుడూ స్థుతింపబడాలి అని ప్రభు నామము బలమైనది శక్తినిచ్చినది విమోచనమును కలగజేయునది మహిమతో నిండినది ఆ నామమును జపించిన లేదా స్మరించిన వారికి గొప్ప కలుగును ఇది దేవుని చిత్తం దేవుని నామం పవిత్రపరచబడాలి దేవుడిచ్చిన పది ఆజ్ఞలలో మూడవ ఆజ్ఞ ప్రభు నామమును వ్యర్థముగా పలకవద్దని తెలియజేస్తుంది అనగా ప్రభు నామమును తప్పుగా పలకకుండా దానిని స్థుతించాలని గౌరవించాలని ఆరాధించాలని మనకు అర్థమవుతూ ఉంది ప్రార్థించే ప్రతి సమయంలో ప్రభునామ స్థుతితోనే ప్రార్థన ప్రారంభించాలి రెండవది ప్రభుని రాజ్యం ఈ భూలోకంలో రావాలని ప్రార్థనలో మనం దేవదేవుణ్ణి అడగాలి పౌలు రోమిలికి రాసినటువంటి లేఖ పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో దేవుని రాజ్యం అనగా తినుట త్రాగుట కాదు పవిత్రాత్మ యశకు నీతి శాంతి సంతోషములే అని వాక్యం పలుకుతుంది దేవుని రాజ్యం భూలోకంలో రావడం అనగా నీతి శాంతి సమాధానం సంతోషాలతో కూడిన జీవితం మానవుడి లోకంలో జీవించడం ఎలాంటి చెడుకు దుర్మార్గానికి చోటు లేకుండా చేయడం పాపానికి గురిచేసే అపవాది శక్తులను సంహరించడం మనిషి హృదయంలో దైవ ప్రేమ మరియు సోదర ప్రేమ కొలువైయుండి మంచి చేయాలన్న ఆలోచనతో నీతిగా జీవించడం ఈ రెండు లక్షణాలతో ప్రతి విశ్వాసి తన ప్రార్థనను ప్రారంభించాలి అప్పుడు తప్పకుండా దేవుని రాజ్యాన్ని మన మధ్యనే చూడగలుగుతాం ప్రార్థించుదము పరిశుద్ధుడైన మాదేవ మమ్ములను మీ జీవంతో నింపుతూ ఉన్నారు మీకు మా వందనం స్తు స్తోత్రములో చెల్లిస్తున్నాము యేసుక్రీస్తు నిడివినట్లు మా ప్రార్థనలలో ఎల్లప్పుడూ మీ నామాన్ని స్థుతిస్తూ మీ రాజ్యం భువియందినే మేము కన్నులారా గాంచే అద్భుతాన్ని అదృష్టాన్ని మాకందరికీ ఎల్లప్పుడూ దయచేయమని యేసుక్రీస్తు నాదుని అతిపరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ దేవుడు మిమ్ము దీవించునుగాక ఆమెన్